Welcome to idtv. నిన్న కేంద్రం ప్రకటించినటువంటి జీఎస్టీలో మార్పుల సందర్భంగా ఓల్డ్ స్టాక్ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఈ నెల ఇరవై రెండు నుంచి కొత్త జీఎస్టీ అమలు కాబోతుందో ఇప్పటి వరకు ఆల్రెడీ మార్కెట్లో ఉన్నటువంటి దాదాపు నాలుగు వందల రకాల గూడ్స్ అండ్ సర్వీస్ విషయంలో ఎలా నిర్ణయం తీసుకోబోతున్నారు? పాత ధరలను కొనసాగిస్తారా, లేదంటే మాత్రం కేంద్రం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి కొత్త ధరలతో ముందుకు వెళ్తారా అనేదే ప్రశ్న. అయితే డిస్ట్రిబ్యూటర్లే ఈ సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది, లేదంటే మాత్రం ఆయా కంపెనీలకు సంబంధించినటువంటి వ్యక్తులు యాజమాన్యమే దీనిపై నిర్ణయం తీసుకోవాలి అనడానికి కూడా లేదు. ఎందుకంటే కేంద్రం ఖచ్చితంగా తను ఏదైతే చెప్పిందో ఈ నెల ఇరవై రెండు నుంచి ఈ జీఎస్టీలో సంస్కరణలు ఏవైతే తీసుకొచ్చిందో రెండు స్లాబులు, ఆ స్లాబులకు తగ్గట్టుగా కూడా రేట్లు కూడా మార్చాల్సి ఉంటుంది. అయితే కొత్త స్టిక్కర్స్తో మళ్ళీ కొత్తగా రేట్స్ వాటిని అటాచ్ చేసి అమ్మనున్నట్లుగా సమాచారం. మొత్తానికి పాత స్టాక్స్ అన్నిటినీ కూడా పాత రేట్లను తొలగించి కొత్త రేట్స్తో మార్కెట్లోకి మళ్ళీ విడుదల చేయనున్నారు.